చతుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రోక్షామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. మహామహాజాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం రమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థిత. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స న పర్షదతి దుర్గాణి విశ్వనావేవ సింధుం దురితాదగ్నిః తామగ్నివర్ణాం తపసా.
జై భవానీ. జై భవానీ. Sircilla లో మార్కెట్ ఏరియాలోని గాంధీనగర్లో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీ తుల్జాభవాని సేవా సమితి వారి ఆధ్వర్యంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడకు, ఘనంగా నిర్వహించడకు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ నవరాత్రి ఉత్సవాల కొరకు బ్రాహ్మణోత్తములచే పూజా కార్యక్రమం నిర్వహించి భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఇట్టి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా జరగాలని అమ్మవారిని సంకల్పించి భూమి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నవరాత్రులలో అమ్మవారిని దర్శించుకొని భక్తులు ఎల్లరూ ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని, చాలా మహిమ గలటువంటి మన అమ్మవారు కాబట్టి ప్రతి ఒక్కరు దర్శించుకొని ఆ అమ్మవారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులు పాల్గొని ఆ స్వామి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై భవాని.